హలో అండి, మొత్తం ముఖమే మారిపోయింది కదా. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. చిట్టి సౌండ్ మాత్రం పెట్టాకండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఇంకా మోర్ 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 వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. ఇంత సోది ఎందుకు అనుష, మోర్ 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 అంటానే ఉంటామంట అంటారా? అంతేలేండి, అలవాటు అయిపోయింది. సో ఆల్రెడీ టైటిల్ చూశారు, తమ్నేల్ చూశారు, అన్నీ చూసేశారు. సో సో మనకి యూట్యూబ్లో శాలరీ ఎంత వచ్చింది? యూట్యూబ్లో శాలరీ వచ్చింది మనకి this month యూట్యూబ్లో శాలరీ వచ్చింది. రే నేను వీడియో తీస్తానా? ఈ మంత్ మనకి యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయి. సౌండ్ పెట్టా కర్మాన్, నేను నేను చెప్పినప్పుడు పెట్టు. ఎంత వచ్చింది, ఏం కథ, ఇదంతా చాలా రిస్క్ ప్రాసెస్ అండి. మనకి యూట్యూబ్లో ఎంత మనీ వచ్చింది, ఏం కథ, ఏం పతికట, ఇవన్నీ చెప్పాలంటే చాలా రిస్క్తో కూడిన పని అనమాట. ఇవి రూల్స్కు విరుద్ధంగా నేను చెప్తున్నాను, ఓకేనా? అదేంటంటే మీకోసం చెప్తున్నాను, మా కోసం మా కోసం ఏంది అనుష, ఈ డబ్బులు మాకిస్తావా నువ్వు అని మీరు అనొచ్చు. లేదండి, ఈ డబ్బులు చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి యూట్యూబ్ ఛానల్ పెట్టి వాళ్ళు కూడా డబ్బులు సంపాదిస్తారు అన్న ఒక్క ఉద్దేశంతోనే రిస్క్ చేసి మరీ నేను వీడియో పెడుతున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే ఇలా నాలాగా కంటిన్యూస్గా ప్రతి మంత్ ఎవరూ బెటరు. మీరు గమనించినట్లయితే కంటిన్యూస్గా మంత్లీ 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 ఎవరూ బెటరు. ఎందుకంటే ఒక మంత్లో కొంతమంది చూస్తారు, ఒక మంత్లో కొంతమంది చూస్తారు. అరే పోయినసారి ఎవరైనా మిస్ అయ్యారేమో, కొంచెం ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతారు, కొంచెం మోటివ్గా ఫీల్ అవుతారు అన్న ఉద్దేశంతో నేను మళ్ళీ చేస్తున్నాను, రిస్క్ అయినా సరే. సో ఇన్ ఇంకో విషయం ఏంటంటే మంత్లీ మంత్లీ చేస్తున్నాను కదా, పోయినసారి నేను జస్ట్ ఒక twelve twelve days back, thirteen days back, లేదంటే టూ వీక్స్ బ్యాక్ చేసినట్లున్నాను. దానికి కామెంట్స్ వచ్చేసి ఇది ఇది ఉత్త అబద్ధమే చెప్తా ఉంది, దీనికి యూట్యూబ్లో డబ్బులు రాలే, ఏం రాలే, అప్పుడే వస్తాయా, ఇంకా యాడ్సెన్స్లో డబ్బులు యాడ్ అవ్వాలా, నీకు యాడ్ అయ్యి నీ నీకు యాడ్ అవ్వకపోతే ఎవరికి యాడ్ అవ్వవా? ఇది నేను మొన్న చెప్పింది పోయిన మంత్ శాలరీ. అంటే శాలరీ వచ్చిన తర్వాత రెండు వారాలకు మూడు వారాలకు చెప్పడం వల్ల నువ్వు ఈ మంత్లోకి వేసుకున్నావు, పోయిన మంత్లోకి వేసుకోలేదు, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇది శాలరీ వచ్చిన తర్వాత టూ త్రీ డేస్కి చెప్తున్నాను, అర్థమైందా? మళ్ళీ దానికి దీనికి తేడా చూసి ఈ వీడియో చూసి మొన్ననే పెట్టినావు కదా, ఇప్పటికల్లా మళ్ళీ ఎట్లా పెడుతున్నావు, నీకు లెక్క ఎక్కువైంది, నీకు తొక్క ఎక్కువైంది అని మాత్రం మాట్లాడమాకు నువ్వు. ఎందుకంటే నువ్వు అని ఎందుకంటున్నానంటే అన్న నీకు మాత్రమే తెలుసు, అందరినీ నేను అనట్లేదు, ఓకేనా? అన్న నీకు మాత్రమే తెలుసు.
మీరు అంటే మళ్ళీ అందరూ అందరూ వస్తుంది, నువ్వు అంటే నువ్వు ఒక్కదానివే వస్తుంది. అన్ను నువ్వు అని అంత ఇదిగా అంటున్నావక్క, నువ్వు ఎవరో నీకు తెలుసు అంటే తెలియదు. నువ్వు అంటే ఆ పాపను ఒక్కదాన్ని అన్నట్టు, మీరు అంటే అందరినీ అన్నట్టు. మనం అందరినీ ఎందుకంటాం? అందరూ మనకి హెల్ప్ చేస్తున్నారు, మన వీడియోస్ చూసి మనకి డబ్బు రావడానికి మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు. నాకు hundred out of hundred percent మీరు నాకు హెల్ప్ చేస్తున్నారు. అలాంటప్పుడు జస్ట్ మీ నేను మీకు ఒక చిన్న మోటివేషన్ వీడియో పెట్టలేనా, మోటివ్ చేయలేనా మిమ్మల్ని? నేను చేస్తాను కదా. సో అదనమాట. ఇంకా చాలామంది కాల్ చేస్తున్నారు, అనుషక్క ఛానల్ ఎలా పెట్టాలి అనుషక్క ఒకసారి, అరే అరే సౌండ్ అరే గీకా కర్మాన్ ఛానల్ ఎలా పెట్టాలి అనుషక్క కొంచెం చెప్పు అనుషక్క, మాకు కొంచెము మాకు ఏదైనా చెప్ప అనుషక్క అంటే, అరే అకౌంట్ మీ అంటే కొంతమందికి అకౌంట్ క్రియేట్ చేసేది కూడా రావట్లేదు అనమాట. కొంతమందికి అకౌంట్ క్రియేట్ చేసేది కూడా రావట్లేదు. అలాంటి వాళ్ళందరూ యూట్యూబ్లో అలాంటి వాళ్ళందరూ యూట్యూబ్లో అకౌంట్ క్రియేట్ చేసుకొని ఛానల్ పెట్టి ఒకటి రెండు మూడు వీడియోలు లేదంటే మూడు నాలుగు వీడియోలు పెడితే నేను ఫర్దర్గా ఏమైనా చెప్పడానికి ఉంటుంది. ఓకేనా? అకౌంట్ క్రియేట్ చేసేది రాకపోతే సీరియస్లీ నాకు కూడా అకౌంట్ క్రియేట్ చేసేది రాదు, అన్నీ మా ఆయన క్రియేట్ చేసి ఇచ్చాడు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. ఇంకోటి ఏంటంటే ఛానల్ని సపోర్ట్ చేయి అనుషక్క అన్నట్టు అన్నటోళ్ళకి కూడా నేను ఒకటి చెప్తాను ఏంటంటే, ఛానల్ని సపోర్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఒక వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ లేదంటే టూ హండ్రెడ్ వీడియోస్ ఉండాలి. మినిమం ఒక వెయ్యి రెండు వేల సబ్స్క్రైబర్లన్నా ఉండాలి. అలా కాదని నేను చెప్తే ఏముంది అనుషక్క దీంట్లో, ఎందుకు అనుషక్క ఇది ప్రమోట్ చేసావు, దీంట్లో ఏముందక్క, సోదుందక్క, సుత్తుందక్క అంటారు. అట్లా అర్థమైందా? చాలామంది అనుషక్క మాకు డబ్బులు కావాలి అనుషక్క, ప్లీజ్ అనుషక్క మాకు కొంచెం హెల్ప్ కావాలి అనుషక్క, హెల్ప్ కావాలి హెల్ప్ కావాలి అన్నప్పుడు ప్రూఫ్స్ కూడా పెట్టాలి. కాల్ చేసి ఊరికి డబ్బులు డబ్బులు అంటే ఎట్లొస్తాయి, రావు కదా. ఇంత గొంతు చించుకొని నెలకు సారీ మూడు నెలలకు ఒకసారి థైరాయిడ్కి చూపించుకుంటా ఇంత చచ్చిపోయేది ఎందుకు? ఒక పావలా కోసమే కదా. అదే పావలా మీరు అడుగుతున్నారు, ఓకే ఓకే మీరు అడుగుతున్నారు, బట్ మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ మీరు ప్రూఫ్స్ పెట్టమంటే ఇంకా మెసేజ్ లేదు, రిప్లై లేదు, కాల్ లేదు, ఏది లేదు. ఒకవేళ ప్రూఫ్స్ పెడితే నేను ఇచ్చేదాన్నేమో, దేవుడు నాకు ఇచ్చిన పావాలలో నీకు పది పైసలు నేను ఇచ్చేదాన్నేమో. అది విషయం. ఇంకొక అమ్మాయి, చాలామంది చీటర్స్ ఉన్నారు ఈ శారీస్ బిజినెస్లో, చాలామంది చీటర్స్ ఉన్నారు. ఒక అమ్మాయి అయితే ఈ హార్ట్ సింబల్స్ శారీస్ ఉన్నాయి కదా, వీటికి ఎంత అక్క శారీ అని చెప్పింది ఒక అమ్మాయి. అంటే ఇది ఫోర్ హండ్రెడ్ అమ్మా అని చెప్పాను. ఓకే అను ఓకే అక్క నేను ఫోన్పే చేస్తానని చెప్పింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆ అమ్మాయి కాల్ చేసి వేశానక్క, డబ్బులు వేసానక్క, చీర పార్సల్ చేసావా, అడ్రస్ పెట్టమంటావా అని అడిగింది. చీర పార్సల్ చేసావా అని అడగ అడగరు అడగకూడదు కదా, అడ్రస్ పెట్ పెట్టమంటావా అక్క అని అడగాల.
సో నాకు డౌట్ వచ్చి, అమ్మా నువ్వు వేసానంటున్నావు, నాకు రావట్లేదు, బట్ నువ్వు వేసినట్లుగా స్క్రీన్ షాట్ ఉంటుంది కదా పేమెంట్ సక్సెస్ఫుల్లీ అనేసి, అదొకసారి నాకు పంపించమ్మా, నాకు వచ్చినా రాకపోయినా నేను నీకు శారీ పంపిస్తాను. పడుతుంది ఒక్కొక్క రోజు అయితే. మొన్న ఫోన్పే పని చేయక ఒక రోజు రెండు రోజులు మొత్తం ఇట్లా స్టాక్ అంతా డిలే అయిపోయింది. తర్వాత పంపించారులేండి. పంపించిన వాళ్ళు మంచివాళ్ళే, పంపించిన వాళ్ళు మంచోళ్ళు అని చెప్పట్లేదు, కానీ మోసం చేయమాకండి. మేము పావలా సంపాదించుకోవాలి, మీరు పావలా సంపాదించుకోవాలి. అమ్మాయి ఏం చెప్పిందంటే, ఫోటో పెట్టమ్మా నువ్వు వేసినట్లుగా ఫోటో పెట్టంటే, ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఫోటో పెట్టలా పాడు పెట్టలా, అనుషక్క పెడతా అనింది, ఇంకా ఫోటో పెట్టలా ఏం పెట్టలా, ఫ్రాడ్ అనమాట, ఫ్రాడ్. ఫోటో పెట్టలా. ఫోటో పెట్టకపోతే ఏమని అర్థము, డబ్బులు వేయలేదని అర్థము. డబ్బులు వేయకుండా నాకు శారీ ఎలా అడిగింది ఆ అమ్మాయి కదా. నేను తిరిగి ఒక్క మాట మాట్లాడలేదు నేను, ఎందుకంటే మనకు అనాల్సిన అవసరం లేదు. మన శారీ పోలేదు, వాళ్ళ డబ్బులు రాలేదు, సో మనకు అనాల్సిన అవసరం ఏముంది? మనల్ని జస్ట్ మనల్ని ఒక మాట మాట్లాడలేదు, మన మనకు అనాల్సిన అవసరం లేదు. సో అందుకే నేను వదిలేసాను అనమాట. సో ఇలాంటివి చాలా ఉంటాయి బిజినెస్లో, అన్నీ చూసుకొని. నీకు నేను వీడియో చేసేటప్పుడే కడగామంటావు ఎప్పుడు. వస్తానాలే వస్తానాలే. అది చాలామంది ఉంటారు అనమాట. చాలామంది హెల్ప్ అని అడుగుతున్నారు, తప్పకుండా హెల్ప్ చేయాలని నాకు ఉంటుందండి. కాకపోతే మీకు కొంచెం కంటెంట్ పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అనుష నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటు నేను నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాను అనుష అంటారు కదా. నా నేను కూడా ఒక నేను ఇన్స్పైర్ ఇన్స్పైరింగ్గా తీ అది ఇంగ్లీష్ రాదు నాకు పాడు, ఇన్స్పైరింగ్గా తీసుకొని ఛానల్ స్టార్ట్ చేశాను. నార్మల్గా స్టార్ట్ చేశాను, కానీ ఒక వేలో వెళ్ళాలి అనేది ఒక అక్కని చూసి, అక్క అంటే నాకంటే నా పిల్లకంటే చిన్నపిల్లలే ఉంటారు, ఆ తనను చూసి నేర్చుకున్నాను నేను. భవానీ ఉంది కదా, భవానీ పాఠశాల అన్న యూట్యూబర్ ఉన్నారు కదా, ఆ సిస్టర్ ఉన్నారు కదా, ఆ సిస్టర్ని చూసి ఆ సిస్టర్ ఇలా పెడుతోంది, తన తన నచ్చిన కంటెంట్లో తను ఇలా పెడుతుంది, తన కంటెంట్లో తను ఇలా పెడుతుంది, నా కంటెంట్లో ఇదే ప్రకారం ఇదే మోడల్లో నా కంటెంట్ నేను పెట్టాలి అనేసి అప్పుడు ఫటా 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 వీడియోలు స్టార్ట్ చేస్తే within three days, just within three three డేస్లో we three డేస్లో నాకు వెళ్ళిపోతున్నాయి వ్యూస్. సో ఎవరైనా చెయ్యాలి అంటే ఒక సిక్స్టీన్ కే ట్వంటీ కే ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తెలుసుకోవాలి చూడాలి అనుకుంటే భవానీ పాఠశాలలోకి వెళ్ళి ఒకసారి హెల్ప్ అని అడగమాకండమ్మా, వీడియోస్ చూడండి, ఇలా చేస్తే బాగుంటుందని మీకు ఒక ఐడియా వస్తుంది అంతే, ఓకేనా. మరి అనుష చెప్పింది భవానీ హెల్ప్ చేయంటే మళ్ళీ భవానీ నా పీక పట్టుకుంటుంది, ఓకేనా. నాకు గురువు భవానీ చెప్పాలంటే. సో అదంతా పక్కన పెడితే అనుష సోది ఆపు అనుష, సస్తనాం ఇంతసేపు నుంచి వినలేక అని అనుకుంటున్నారా? గట్టి భద్రంగా లబ్బరు కూడా వేసినాను.
ఒక తమ్మేలు తీసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం, ఓకేనా? మళ్ళీ ఒకటే నాకు కాగితం అంటారు. తమ్మేలకు వచ్చిన తిప్పలు దేనికి రాదు. మా ఊర్లో ఏమంటారు, మిద్దెలు కడతారు, మేడలు కడతారు అంటారు. ఈ డబ్బులతో ఏమీ కట్టలేమండి, కనీసం అప్పు కూడా కట్టలేము సగానికి సగం. నేను తమ్మేలు స్క్రీన్ షాట్ తీసుకుంటానులేండి. సో మనీ వస్తానా వస్తానా రా, కడుగుతారా ఉండు వస్తానా. మనీ ఎంత వచ్చిందంటే మనకి మన ఛానల్లో చిన్నగానే నేను కూడా వస్తా అని చెప్పిన. మన ఛానల్లో మనీ ఎంత వచ్చింది అంటే, ఇప్పుడు నేను చీరలు అమ్ముతా కదా, చీరల మీద పెట్టి చెప్తాను. వస్తున్నా అర్మాన్ చిన్ని ఇట్రా, అక్కొస్తుందిలే అక్కొస్తా అయితే బాత్రూంలో వస్తాను. చీరల మీద పెట్టి చెప్తానండి నేను, ఓకేనా? ఏం లేదులే, నేను ఒక చీర వెయ్యి పెట్టి కొన్నట్లయితే నా యూట్యూబ్ శాలరీ, నేను ఒక చీర వెయ్యి పెట్టి కొన్నట్లయితే నేను పంతొమ్మిది చీరలు కొనగలను. నా యూట్యూబ్ డబ్బులతో నేను పంతొమ్మిది చీరలు కొనగలను అన్నమాట. అంత వచ్చింది నాకు యూట్యూబ్ శాలరీ, ఓకేనా? అర్థమైందా? మళ్ళీ చెప్తానండి, నేను ఒక చీర వెయ్యి రూపాయలు పెట్టి కొనగలిగి కొనగలిగితే కొనగ కొనగలిగేంత కెపాసిటీ నాకుంటే నేను పంతొమ్మిది చీరలు కొనగలను అనమాట యూట్యూబ్ శాలరీతో, ఓకేనా? పంతొమ్మిది చీరలు అంటే ఎంత అమౌంట్ అనేది మీరు కింద రాయమాకండి. కొంత సృష్టికి విరుద్ధమైన మనుషులు చాలామంది ఉంటారు, వాళ్ళు రాస్తారనమాట కింద, అనుష ఇంత వచ్చిందా అని మెన్షన్ చేస్తారు. అలా మెన్షన్ చేయకుండా మీ మనసులోనే దాచిపెట్టేసుకోండి, ఓకేనా? ఒక చీర నేను వెయ్యి పెట్టి కొనగలిగితే ఈ యూట్యూబ్ డబ్బులతో నేను కొన్న శారీస్, నేను ఎన్ని శారీస్ కొనగలను అంటే పంతొమ్మిది శారీస్ నేను కొనగలను అనమాట, ఓకేనా? సో చెప్పేశాను నేను. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా స్టార్ట్ చేసేసుకోవచ్చు. స్ట్రగుల్స్ ఉంటాయి, one year two years struggles ఉంటాయి. ఈరోజు పెడితే రేపు వ్యూస్ రావాలి, మొన్నాడు డబ్బులు రావాలి, ఆ మొన్నాడు అంటే కాదు, టైం పడుతుంది అనమాట, చాలా టైం పడుతుంది. ఓపిక ఉండాలి, వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే అంతకు మించి సక్సెస్ అవుతారు. చాలా అంటే చాలా మంచి ఇన్కము, పెట్టుబడి లేని వ్యాపారం అంటే యూట్యూబ్ ఒక్కటే అనమాట. గొంతుంటే చాలు. అలాగని చాలామంది చాలా రకాలుగా ఏంటంటో ఫేమస్ కావాలని ఏంటంటో పెడుతూ ఉంటారు వీడియోస్. తప్పండి, అలా పెట్టమాకండి. మీ ఛానల్ నిలకడగా నిలబడాలంటే మీ గొంతుతోనే మీరు మాట్లాడండి, ఓకేనా? అర్థమవుతా ఉందా? సో ఇదనమాట. ఏదో చెప్పాలనుకున్నాను కానీ చాలా చాలా చెప్పాలి.
వారిని లే.
పో పో, లేదు పో, లేదు పో, పో పో, అట్లుంటుంది. కింద పడినాడు మా వాడు. చాలా చెప్పాలనుకున్నాను కానీ కుదరలేదు, అన్నీ టైం లేదు, మబ్బు వస్తుంది, కెమెరాకి కూడా లైటింగ్ లేదనమాట. సో ఎవరైనా కూడా ఛానల్ క్రియేట్ చేయాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ అండి, నాకు కాల్ మాత్రం చేయమాకండి. ఎవరైనా హెల్ప్ కావాలి అన్న వాళ్ళు మెసేజ్ ఒకటే చేయండి, కాల్ అయితే చేయమాకండి, ఓకేనా? నేను నాకు తగినంతగా చేస్తాను, ఓకేనా? కాల్ మాత్రం చేయమాకండి, ఓన్లీ మెసేజ్ చేయండి. ఆడ ఆరమనకడి కింద పడినాడు, ఆడ ఇందాక మీకు కనపరాలే, నేను పరిగెత్త పోయింది, వాడి కింద పడింది అందుకే. సో అదనమాట ఈరోజు వీడియో. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇలాంటి డబ్బు మీరు మంత్లీ మంత్లీ సంపాదించుకోవచ్చు. మీరు గమనించినట్లయితే ఎవరూ చెప్పరు మీకు, ఎవ్వరు చెప్పరు, ఏ యూట్యూబర్ చెప్పరు. చెప్తారు నెలకు, రెండు నెలలకు, నాలుగు నెలలకు, ఐదు నెలలకు ఇలా చెప్తారనమాట. మంత్లీ మంత్లీ నేను చెప్పేది ఎందుకు అంటే మీరు ఇన్స్పైర్ అయ్యి ఛానల్ పెట్టి మీ బతుకు మీరు బతుకుతారు, మీ కాళ్ళ మీద మీరు బతుకుతారు అన్న ఒక్క ఉద్దేశంతో నేను చెప్తున్నాను. మనము ఎంత ఎండకు పోతే మనకి ఇంత డబ్బు వస్తుంది చెప్పండి? మనం ఎంత ఎండకు పోయి ఎంత మట్టి పూసుకొని ఎంత చేలు దోగితే మనకి ఇంత డబ్బు వస్తుంది చెప్పండి కదా? సో అందరూ నా మాట విని అకౌంట్ క్రియేట్ చేసుకొని యూట్యూబ్లో మీరు వీడియోస్ అనేది తీయండి. ఖచ్చితంగా ఈరోజు కాకపోయినా ఇంకొక రెండు మూడు సంవత్సరాలకైనా సక్సెస్ అనేది వస్తుంది అనమాట, ఓకేనా? ఓకేనా? ఓకే. మరి ఇంతకాడికి నేను చెప్పలేను. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేను ఇంత కూర్చోబెట్టి, అంటే కూర్చోబెట్టి అంటే అఫ్ కోర్స్ మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు కూర్చొని ఉంటారు నాకు తెలిసి. మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నేను ఇట్లా కూర్చోబెట్టి చెప్పలేదు ఏది కానీ. సో మీకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. చిన్నవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, గుడిసెలలో ఉన్న వాళ్ళు ఉంటారు, ఎవరైనా సరే మనకంటూ ఒక మొబైల్ ఉంటే చాలు, మనం డబ్బులు సంపాదించుకోవచ్చు, ఓకేనా? Thanks for watching my video అండి. Thank you so much. ఇది కూడా మీ మీరు పెట్టింది, ఈ డబ్బులు కూడా మీరు పెట్టింది. ఒకవేళ మీరు చూడకపోతే నాకు ఇది కూడా రాదు డబ్బులు, ఓకేనా? అర్థమవుతుందా? సో చెప్పేది ఏమిటంటే మీరు పెట్టిన వీడియోస్ మేము కూడా చూస్తాను, ఓకేనా? చిన్న చిన్న యూట్యూబర్స్ను కూడా నేను ఈ మధ్యన ఎంకరేజ్ చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళకు చాలా హుషారు ఉంటుంది, ఇన్స్పైరింగ్గా ఉంటుంది, ఇంకా ఎక్కువ వీడియోస్ తీయాలని ఉత్సాహంగా ఉంటుంది అనేసి నేను ప్రతిరోజు నైట్ లైవ్లు ఉంటాయి కదా, చిన్న చిన్న యూట్యూబర్స్ లైవ్స్ పెట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరికీ నేను వెళ్తాను, వాళ్ళ లైవ్లోకి వెళ్తాను, పది నిమిషాలు మాట్లాడతాను, వాళ్ళు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే నాకు లక్షలు ఇచ్చినంత నేను ఫీల్ అవుతానన్నమాట. సో ఇదన్నమాట వ్లాగు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇంకా మొబ్బు అయిపోయింది, కనపడట్లేదు, ఇది ఊరు కనపడాలే. Thank you so much for watching my video అండి, ఓకేనా? బాయ్ అండి, బాయ్ బాయ్.